Hello viewers, welcome to our channel Hadaavidi. ఈ రోజు మన హెల్త్ సిరీస్‌లో మనం కుకింగ్ ఆయిల్స్ కోసం అయితే మాట్లాడుకుందాం. కుకింగ్ ఆయిల్స్ జనరల్‌గా కొన్ని చాలా మందికి కన్‌ఫ్యూజన్ ఉంటుందండి. ఏ కుకింగ్ ఆయిల్ వాడితే బావుంటుంది? మార్కెట్‌లో చాలా కుకింగ్ ఆయిల్స్ ఉన్నాయి. కుకింగ్ ఆయిల్ మన లైఫ్‌లోని డే టు డే లైఫ్‌లో చాలా మేజర్ రోల్ అయితే ప్లే చేస్తుందండి. ఎందుకంటే కుకింగ్ ఆయిల్ ద్వారా కొన్ని ఫ్యాట్స్ అనేవి ఉంటాయన్నమాట. అన్‌సాచురేటెడ్ అండ్ సాచురేటెడ్ ఫ్యాట్స్ ఉంటాయి. ఆ క్వాలిటీని బట్టి అది మనకి ఏది ఇంపార్టెంట్, ఏది హెల్తీ అనేది కూడా కన్సిడర్ చేయడం మన మీద అంతే రెస్పాన్సిబిలిటీ ఉంటుందన్నమాట. So, choose your oil wisely. ఎందుకంటే మీరు మంచి క్వాంటిటీ ఆయిల్ వాడకపోతే గనక, మంచి క్వాలిటీ ఆయిల్ వాడకపోతే గనక మీ హెల్త్ చాలా వరకు డ్యామేజ్ అయ్యి ఆ లోడ్ అంతా కూడా మీ బ్లడ్ వెసెల్స్ మీద, మీ హార్ట్ మీద మెయిన్‌గా పడుతుంది. సో, నేను చెప్పినంత వరకు కంప్లీట్‌గా అవాయిడ్ చేయాల్సింది and the worst cooking oil అయితే పామ్ ఆయిల్ అని చెప్తాను. ఎందుకంటే ఇది పామ్ ఆయిల్ మార్కెట్‌లో చాలా చీప్‌గా దొరుకుతుంది. చీప్ ప్రైస్‌కి దొరుకుతుంది. అండ్ బయట ఎప్పుడు కూడా రోడ్ సైడ్ మనం ఎక్కడైనా సరే, బయట రెస్టారెంట్స్ ఎక్కడైనా సరే మనం పామ్ ఆయిలే మాక్సిమం యూజ్ చేస్తారు. అందుకనే చాలా వరకు బయట ఫుడ్ తినొద్దు అని కూడా డాక్టర్స్ సజెస్ట్ చేస్తూ ఉంటారనమాట. అండ్ బెస్ట్ వచ్చినప్పటికీ కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ యూజ్ చేయాలండి. సన్‌ఫ్లవర్ ఆయిల్ అయినా, గ్రౌండ్‌నట్ ఆయిల్ అయినా కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ అని ఉంటాయండి. రిఫైన్డ్ ఆయిల్ కన్నా కూడా చాలా రెట్లు బెటర్ అనమాట. Mustard oil, ఆహ్, ఆహ్, cold pressed sunflower oil, cold plus cold pressed groundnut oil ఇలాంటివన్నీ యూజ్ చేయొచ్చనైతే నేను చెప్తాను.